Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా మంచి వీడియోని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మనలో చాలా మందికి ఈవినింగ్ అయ్యేసరికి ఇంట్లో ఇంకా ఎలుకలు కానీ పందికొక్కులు కానీ చుంచు ఎలుకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయి కదండి. వీటితో ఎవరైతే ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది అర్థమవుతుందండి. ఇంట్లో ఉండే ప్రతిదీ కూడా పాడు చేసేస్తూ మనకి చాలా చాలా నష్టపరుస్తూ ఉంటాయి. అలాగే అక్కడ ఇక్కడ పిల్లలు కూడా పెట్టేస్తూ ఉంటాయండి. ఎవరైతే ఇలా ఎలుకలతోటి విసిగిపోయి బయట కెమికల్స్ని కానీ గమ్సిట్ని కానీ బోన్లు కానీ ట్రై చేసినా కూడా ఇంట్లోని ఎలుకలు పోవటం లేదు అనుకున్నట్లయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి. నిమిషాల్లోనే ఎలుకలన్నీ బయటకు పరుగులు తీస్తే మళ్ళీ జన్మలో ఇంకొక ఎలుక కూడా రాదు. సో దానికోసం ఒక మంచి మిశ్రమాన్ని అయితే తయారు చేసుకుందామండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఉండే వాటితోనే.
ఈ మిశ్రమం
కోసం ముందుగా క్యాండిల్ అనేది ఒకటి తీసుకోండి. క్యాండిల్ అనేది మనకి ఇంట్లోనే ఉంటూనే ఉంటాయి కదండి. లేదంటే బయట నుంచి కూడా మనం ఒక ఫైవ్ రూపీస్ తెచ్చుకొని పెట్టుకున్న కూడా సరిపోతుంది అనమాట. దీన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం ఒకటి రెండు స్పూన్ల వరకు కూడా అడుగు నుంచి ఈ విధంగా తురిమేసుకుంటే మళ్ళీ క్యాండిల్ మనం చక్కగా రీయూజ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మనం క్యాండిల్ చక్కగా తురుము పక్కన పెట్టేసుకున్నాం కదా, తరువాత ఒక బౌల్ తీసుకొని ఏదైనా ఓల్డ్ బౌల్ ఉంటే తీసుకోండి. ఇందులో మీ ఇంట్లో దొరికే ఏదైనా మీకు నచ్చిన పిండి, గోధుమ పిండిని కానీ వరి పిండిని కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే రెండు స్పూన్ల వరకు కూడా గోధుమ పిండిని వేసాను. అలాగే నాప్తలైన బాల్స్, వీటిని కలరా ఉండలని కూడా అంటూ ఉంటారండి. మనం బట్టలు మంచి సువాసన రావడానికి వాడుతూ ఉంటాం కదా, సో ఆ బిళ్ళలే. దీన్ని కూడా ఒకటి తీసుకొని మెత్తగా పౌడర్ చేసేసుకొని ఇందులోనే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒకటి ఒక అర టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ పౌడర్ వేయండి. ఈ పౌడర్ని మీరు కిచెన్లోన పురుగులు లేదంటే బొద్దింకలు చీమలు తిరిగిన ఏరియాలో జల్లినా కూడాను మనకి బొద్దింకల సమస్యలు అనేవి తగ్గిపోతూ ఉంటాయండి.
ఆ తర్వాత
తర్వాత ముందైతే కొవ్వొత్తిని తురుము పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసుకొని కొంచెం అంటే కొంచెం వాటర్ని మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా చక్కగా మిక్స్ చేసేసుకోండి. బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి సో ఇందులోన ఎలుకలు అనేవి ఇవి తినేటప్పుడు వాటి నోటికి మిశ్రమం అనేది అంటికిపోతుందండి. వాటిని బయటికి అవి ఉయ్యాలనుకున్న ఉయ్యలేవు, స్ట్రిక్ అయిపోతాయి అన్నమాట మనకి ఈ మిశ్రమం అనేది. వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసేసుకొని ఎలుకలు ఏ ప్లేస్లో తిరుగుతున్నాయో ఆ ప్లేస్లోనే పెట్టండి. చాలామంది కూడాను కంప్లైంట్ ఏంటంటే ప్రతిదీ కూడాను వైర్లు కానీ ఇవన్నీ కట్ చేసేస్తూ ఉంటారండి. చాలా రకాల కెమికల్స్ కూడా బయట వాడే ఉంటారు. ఇవి ఏవి లేకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. మీకు ఎలకలు ఎక్కడెక్కడైతే తిరుగుతాయి అనుకుంటారో సో ఆ ప్లేసుల్లో వీటిని తీసుకొని అయితే పెట్టండి. ముఖ్యంగా మనకి సోఫా సెట్లు, దివానా కట్లు, ముఖ్యంగా కిచెన్ ఏరియాలోను సింక్ దగ్గర, బీరువాల దగ్గర, అలాగే వాటర్ పోయే హోల్స్ అనేవి ఉంటాయి కదండి, సో బొండీల దగ్గర గట్టను వీటన్నిటి దగ్గర పెట్టండి. కిచెన్లో పెట్టేటప్పుడు కిచెన్ అనేది నీట్గా ఉండేటట్టు చూసుకోండి, ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ లేకుండా.
అలాగే ఇవి పెట్టేటప్పుడు నైట్ టైమే పెట్టేసి మార్నింగ్ క్లీన్ చేసేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెంపుడు జంతువులు కానీ ఉంటే వాటి అందనివ్వకండి. అలాగే సింక్లో కూడా పెట్టండి. ఈ దీని నుంచి కూడా వచ్చే బొద్దింకలు అనేవి పోతాయి. అలాగే మనలో చాలామంది మొక్కలు పెంచుతూ ఉంటారు, గార్డెన్ కూడా ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఎలుకలు పందికొక్కులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి, అలాగే పైన వైర్లు ఉంటే ఆ వైర్లు సహాయంతో మన ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయండి. అక్కడ ఇలా మనం అయితే సింపుల్గా రెండు మూడు సార్లు ట్రై చేసామనుకోండి, మొక్కల దగ్గర నుంచి మనకి ఇంట్లోకి ఎలుకలు కానీ పందికొక్కులు అనేవి రావడం తగ్గిపోతాయి అన్నమాట. ఇలా సింపుల్గా నైట్ టైం ట్రై చేసి మార్నింగ్ లేచి క్లీన్ చేసేసుకొని చూడండి. ఈ మిశ్రమం తిని ఎలుకలు అనేవి బయటకు పోవడం కానీ బయటకు పోయి చనిపోవడం కానీ జరుగుతుందండి. సో ఇందులో మనం అంత మంచి ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసాం. నాప్థలిన్ బాల్స్ అనేవి ఎలుకలకు అస్సలు సెట్ అవ్వవు కాబట్టి మళ్ళీ జన్మలోకి మన ఇంట్లో ఇంకొక ఎలుక రావడానికి కూడా భయపడతాయి. ఇలా ఇంట్లోనే ఉండే ఎలుకలన్నీ కూడా క్షణాల్లోనే బయటకు తరిమేయొచ్చు. ఎవరైతే ఈ ఎలుకలతో బాధపడుతున్నారో సింపుల్గా ఈ చిన్న రెమెడీని అయితే ట్రై చేసి చూడండి, ఇంట్లో ఎలుకల సమస్య అనేది తగ్గిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో. వీడియో కనుక యూజ్ అయినట్లయితే please like, share, subscribe my channel. Thank you for.